భక్తులందరూ హరే కృష్ణ. ఈ కార్తీక మాసంలో శ్రీ దామోదర లీలల గురించి మనం చెప్పుకుంటున్నాం. ఈ కార్తీక మాసంలోనే యశోదమ్మ చిన్నికృష్ణుణ్ణి రోటికి కట్టివేసింది. అందుకే కార్తీక మాసాన్ని దామోదర మాసం అని కూడా అంటారు. శ్రీమద్భాగవతంలో దశమ స్కందంలో తొమ్మిదో అధ్యాయంలో ఇప్పటి వరకు కూడా మనం ఏడు శ్లోకాల గురించి చెప్పుకున్నాము. ఈరోజు ఎనిమిదో శ్లోకం, తొమ్మిదో శ్లోకం, అలాగే పదో శ్లోకం, మూడు శ్లోకాల గురించి చెప్పుకుంటాం. ఇప్పటి వరకు చెప్పుకున్న సారాంశం ఏంటంటే, ఈ కార్తీక మాసంలోనే యశోదమ్మ ఒకరోజు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి నడుముకి వడ్డాణం ధరించి పెరుగు చిలుకుతుంది. తాను అనుకుంటుంది, ఈరోజు చిన్నికృష్ణుడికి అప్పుడే తీసిన వెనని నేను పెరుగు చిలికి వెనని తీస్తాను, ఈ వెనని నా చిన్నికృష్ణుడికి తినిపిస్తాను అని ఉద్దేశంతో పెరుగుకుండ ముందు పెట్టుకుంది. చిలుకుతూ స్వామి యొక్క గుణాల్ని గానం చేస్తూ స్వామిని స్మరిస్తూ ఆనందంతో చిలుకుతుంది. పక్కనే చిన్నికృష్ణుడు అప్పుడే నిద్ర లేచి లేచాడు, ఆకలేస్తుంది, అమ్మా అమ్మ అమ్మ పాలు అమ్మ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చాడు. యశోదమ్మ తన్మయంతో స్వామి గుణాన్ని గానం చేస్తూ పెరుగు చిలుకుతుంది. చిన్నికృష్ణుడు వచ్చి సరే ఈవిడికి ఇప్పుడు వినిపించదు అని చెప్పి వచ్చి కవ్వం పట్టుకున్నాడు. కవ్వం పట్టుకొని అప్పుడు బాహ్య స్మృతికి వచ్చింది యశోదమ్మ. అరే నువ్వెప్పుడు వచ్చావు? అమ్మ అమ్మ పాలు అమ్మ ఆకలేస్తుంది. సరే అని చెప్పి కవ్వం అక్కడ పెట్టేసి స్వామికి పాలిస్తుంది. ఈ సమయంలోనే ఉట్టి మీద పొయ్యి మీద పాలు వేడయి పొంగాయి. వెంటనే యశోదమ్మ ఏం చేస్తుంది, చిన్నికృష్ణుడిని పక్కన పెట్టేసి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అరే నా పాలు పొంగిపోతున్నాయి. చిన్నికృష్ణుడి కోపం వచ్చేసింది. పాల కంటే నాకంటే పాలు ముఖ్యమా నీకు, చెప్తాను అంటూ పక్కనే ఒక రాయి తీసుకొని ఏ పెరుగుకుండ అయితే ఆవిడ చిలుకుతుంది, ఇప్పుడు వరకు సగమే చిలికింది, ఇంకా పూర్తి కాలేదు. ఒకే ఒక ఆ రాయి తీసుకొని కొట్టేశాడు. పెరుగుకుండ పగిలిపోయింది. అక్కడున్న వెన్నని చేత్తో తీసుకొని తింటూ తింటూ పక్కనే ఇంకో గదిలో ఎక్కడైతే పాలు పెరుగు వెన్న అన్నీ కూడా ఉట్టి కట్టున్నాయి, వెళ్ళేసి ఒక చెక్క రోలు తిరిగి తిప్పేసేసాడు. దాని మీద ఎక్కేసి, చిన్నపిల్లవాడు చిన్న కృష్ణుడు అందడం లేదు, అందుకే రోడ్డు మీద ఎక్కేసి పైన పాలు పెరుగు అన్నీ కొట్టేసి పక్కన తన తోటి స్నేహితుల్ని, చిన్న చిన్న పిల్లలు, తనకంటే చిన్న పిల్లల్ని అందరినీ పిలిచాడు. అందరికీ రండి రండి, మా మా ఇంట్లో ఈరోజు ఉత్సవం, ఎంత వెన్న కావాలి, ఎంత పెరుగు కావాలి, ఎంత నెయ్యి కావాలో అన్నీ తినేసాడు మీరు అంటూ అందరికీ స్వాగతం చెప్పాడు. పిల్లలందరికీ తీసుకోండి, మీరు తీసుకోండి తీసుకోండి అంటూ. ఇంకా పక్కన కోతులు ఉన్నాయి, కోతులను కూడా పిలిచాడు. రండి రండి, మీకు ఎవరు పెట్టడం లేదా తిండి అంటూ కోతుల్ని పిలిచాడు. యశోదమ్మ ఎప్పుడైతే పొయ్యి మీద ఉన్న పాలను దింపేసింది, వచ్చింది. వచ్చి చూడగానే పెరుగుకుండ పగిలింది. ఎవరైతే పగలగొట్టాడో వాడు అక్కడ లేడు. అక్కడ యశోదమ్మ అనుకుంది, అరే ఇంత భయం ఉంటే నీకు పెరుగుకుండ ఎవరు పగలగొట్టారు? యశోదమ్మకి అర్థమైపోయింది, ఇంకెవరు ఉన్నది ఒక్కడే కదా, వీడే పగలగొట్టాడు. సరే, పెరుగుకుండ పగలగొట్టినవాడు ఉండాలి కదా ఇక్కడ, అంత భయం అయితే పెరుగుకుండ ఎందుకు పగలగొట్టాలి అని యశోదమ్మ మనసులో నవ్వుకుంది. కానీ మనసులో అనుకుంటుంది, వీడికి ఏదో విధంగా భయపెట్టాలి, ఇప్పుడే చిన్నప్పుడే ఇంత చిలిపి పనులు అల్లరి పనులు చేస్తే ఇక పెద్ద అయితే ఇంకన్ని పనులు చేస్తాడు, కనుక ఇప్పుడే ప్రతిసారి గోపికలందరూ వచ్చి నాకు మొరపెట్టుకుంటున్నారు, అమ్మ అమ్మ యశోదమ్మ, నీ చిన్నపిల్లవాడు ఆవుదూడను వదిలేస్తున్నాడు, ఆవుదూడ వెళ్ళి పాలు తాగుతుంది, మేము వెళ్ళడానికి మేము వెళ్ళి పాలు తీయడానికి వెళ్తే పాలు ఏముండవు అక్కడ, దూడ తాగేసింది కదా, చిన్నపిల్లల్ని ఏడిపిస్తున్నాడు. చిన్ని కృష్ణుడే చిన్నపిల్లవాడు, ఈ చిన్న ఆయన కంటే చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళని ఏడిపిస్తున్నాడు. పాలు పెరుగు దొంగిలించడం, ఉట్లు పగలగొట్టడం, ఇలా రకరకాల కార్యాలు చేస్తున్నాడు. ఈరోజు ఎనిమిదో శ్లోకం, తొమ్మిదో శ్లోకం, పదో శ్లోకం. ఉలుఖళాంగ్రేరు పరివ్యవస్థితం మర్కాయ కామం దదతం శిచిస్థితం హయ్యంగవం చౌర్య విశంకితేక్షణం నిరీక్ష పశ్చాత్ సుతమాగమచ్చనై. తొమ్మిదో శ్లోకం. తామాతయష్టిం ప్రసమీక్ష సత్వర తతో వారుహ్యాపససార భీతవత్ గోప్యన్మదావన్న యమాపయోగిన క్షమం ప్రవేష్టుం తపసేరితం మనః. పదో శ్లోకం. అన్వంచమాన జననీ బృహచ్చలత్ శ్రోణి బరక్రాంతగతి సుమధ్యమ జవేన విశ్రంసితకేశబంధన చ్యుతప్రసూనానుగతి పరామృశత్.
ఎనిమిదో శ్లోకంలో ఉలూఖళాంగ్రేరు పరివ్యవస్థితం. చిన్నకృష్ణుడు ఏం చేశాడు? యశోదమ్మ చిన్నకృష్ణుడు పాలు తాగుతున్నాడు, ఇంకా తృప్తికి చెందలేదు చిన్నకృష్ణుడు. ఆ సమయంలోనే పొయ్యి మీద పాలు పొంగాయి. యశోదమ్మ ఏం చేసింది? అరే నా పాలు పొంగుతున్నాయి ఉండరా స్వామి అని చెప్పేసి చిన్నకృష్ణుడిని ఒడిలో పాలు తాగుతున్న చిన్నకృష్ణుడిని కాస్త దింపేసి పరిగెత్తుకుంటూ వెళ్ళింది యశోదమ్మ. చిన్నకృష్ణుడు ఇలా చూశాడు, కళ్ళెర చేశాడు, పెదాల్ని పంటితోటి కొరుకుతున్నాడు. చెప్తాను నేనేంటో చెప్తాను, పాలు తాగుతున్నాను, చిన్న పిల్లవాడిని నేను, పాలు ఇంకా ఇప్పుడే తాగుతున్నాను, పొట్ట నిండలేదు నాది, నన్ను దింపేసి పరిగెత్తుకుంటూ వెళ్తున్నావు, ఆ పాలు ముఖ్యమా నీకు? చెప్తాను, నన్ను దింపావు కదా నీకు చెప్తానులే అంటూ చిన్నకృష్ణుడు పక్కనే రాయి ఉంది, పగలగొట్టేశాడు. పగలగొట్టేసి వెళ్ళిపోయాడు ఆ ప పక్క గదిలోకి, ఎక్కడైతే పాలు పెరుగు అన్నీ పైన ఉట్టి మీద ఉన్నాయి. సరే చిన్నకృష్ణుడు అక్కడికి వెళ్ళాడు. యశోదమ్మ ఎప్పుడైతే ఉట్టి మీద పాలను దింపేసి వచ్చిందో చూసింది, అరే పెరుగుకుండ పగలగొట్టాడు ఎవర్రా, ఇంకెవరు ఉన్నది ఒక్కడే కదా. యశోదమ్మకు కోపం, చిన్నకృష్ణ అరే పాలు పొంగుతున్నాయి, కాస్త దింపి నేను వచ్చేసరికి నీకు అంత కోపమా ఏంటి? చెప్తాను. సరే పగలు కొట్టే ఇక్కడే ఉండాలి కదా, అంత భయమా నీకు? అయినా నువ్వు ఈ చిన్న చిలిపి పనులు చేస్తున్నావు ఏదో విధంగా, మరి ఎక్కడికి వెళ్ళాడు వీడు అంటూ యశోదమ్మ చూసింది. మరి యశోదమ్మకి దారి చూపించింది ఎవరు? చిన్ని కృష్ణుడు అక్కడ ఉన్నాడని ఎలా తెలుసు? ఎప్పుడైతే చిన్ని కృష్ణుడు పెరుగుకుండ పగలగొట్టేసి అక్కడ వెన్నను తీసుకొని బయలుదేరుతున్నాడు, మొత్తం సగం పెరుగు చిలికబడింది కదా, మొత్తం ఆ గదంతా కూడా పెరుగుకుండ పగలుకొని ఇంత పెద్ద కుండ పగలగాని మొత్తం మజ్జిగ అంతా కూడా పడుంది. చిన్ని కృష్ణుడు ఇక్కడ అడుగులు పెడుతూ వెళ్ళాడు. ఆయన యొక్క పాద చిహ్నాలు మొత్తం దారి చూపిస్తున్నాయి. అమ్మా అమ్మా యశోదమ్మ చూడు చూడు, చిన్ని కృష్ణుడు ఎటువైపు వెళ్ళాడు అంటూ ఆ పాదాలు యశోదమ్మకి దారి చూపిస్తున్నాయి. మెల్లగా వెళ్ళింది యశోదమ్మ. ఏం చేస్తున్నాడు వీడు రూములో? మెల్లగా ఇలా చూసింది. చూసేసరికి చిన్ని కృష్ణుడు ఏం చేస్తున్నాడు?
చక్కరోల్ని తిరిగి తిప్పి వేసేసాడు. దాని మీద ఎక్కేశాడు. దాని మీద ఎక్కేసి ఉట్టి మీద ఉన్న వెన్నెలన్నింటినీ కర్రతోటి కొట్టేస్తున్నాడు. కొట్టేసి మొత్తం పాలు పెరుగాన్ని పక్కనే తన తోటి స్నేహితులందరికీ తినిపిస్తున్నాడు. పిల్లలకి తినిపిస్తున్నాడు, తోటివారికి తినిపిస్తున్నాడు, కోతులు కూడా తినిపిస్తున్నాడు. కానీ చిన్నకృష్ణుడు మనసులో భయం ఉంది, అమ్మ భయం ఉంది. నేను ఇన్ని పనులు చేశానంటే అమ్మ నన్ను ఈరోజు కొడుతుంది ఎలాగో. కానీ మనసులో ఉంది, నన్ను దింపేసి వెళ్ళిపోయావు కదా అని చెప్తాను, నన్ను దింపేసి వెళ్ళిపోయావు, ఎందుకు దింపేసి వెళ్ళిపోయావు, నాకంటే పాలు ముఖ్యమా నీకు అంటూ చిన్ని కృష్ణుడు మనసులో అనుకుంటున్నాడు. కానీ మనసులో భయం ఉంది, మరి ఇన్ని రకాల పనులు చేశానంటే ఈరోజు నాకు మూడినట్లే, ఈరోజు నాకు పెళ్లి చేస్తుంది ఎలాగ మా అమ్మ అని మనసులో కూడా అనుకుంటున్నాడు. అటు ఇటు చూస్తున్నాడు, పిల్లలకి తినిపిస్తున్నాడు, కోతులు కూడా తినిపిస్తున్నాడు, అందరికీ స్వాగతం చెప్తున్నాడు. సరే, ఇక్కడ భావము కోతులకి ఎందుకు తినిపిస్తున్నాడు? శ్రీరామావతారంలో ఈ కోతులన్నీ సాయం చేశాయి ఈ సేతుబంధనం తయారు చేయడానికి, అలాగే రావణుడి మీద విజయం పొందడానికి ఈ కోతులన్నీ సాయం చేశాయి కదా శ్రీరామచంద్రుడికి. అప్పుడు యుద్ధం అయిపోయిన తర్వాత సీతాదేవిని అలాగే లక్ష్మణుడు అందరూ పుష్ప విమానంలో కూర్చొని బయలుదేరుతుంటే శ్రీరామచంద్రుడు అనుకున్నారు, సరే ఇంతమంది సాయం చేశారు, పాపం ఆయన దగ్గర ఏం లేదు ఇవ్వడానికి, సరే సమయం వచ్చినప్పుడు మీ అందరూ రుణం తీర్చుకుంటాను అని అనుకున్నారు శ్రీరామచంద్రుడు. ఆ వానరులే ఈ వానరులు కృష్ణావతారంలో అందరికి కూడా వెన్నను తినిపిస్తున్నారు. రండి రండి తీసుకోండి, రుణానుబంధం, పూర్వజన్మలో ఇవ్వాల్సింది ఇప్పుడు ఇస్తున్నాను మీకు, మీరు ఎంతో సాయం చేశారు కదా నాకు అంటూ అందరికీ వెన్న ఇస్తున్నాడు. ఇక ఇది ఒక భావం. సరే, యశోదమ్మ చూసింది, ఇలా చూసింది, అరే ఇవన్నీ పగలగొట్టేస్తున్నాడు, చిన్న చిన్న పిల్లలందరికీ పెడుతున్నాడు, కోతులు కూడా పెట్టేస్తున్నాడు, సరే వీడి ఆటంకాలు ఇంకా తగ్గవు. నేను అనుకున్నాను, సరే వదిలేసి వచ్చాను, పాలు తాగుతున్నోడిని దింపేసి వచ్చేసాను, అరే అరే సరే సరే పాలు ఇద్దామని వచ్చాను, కానీ ఈ అల్లరి పనులు ఇంకా ఎక్కువ అయిపోయాయి, సరే అంటూ వీడిని ఏదో విధంగా భయపెట్టాలి. ఇంకా భయపెడితే, ఇప్పుడు భయపెడితే కాస్త ఈ అల్లరి పనులనే ఆపుతాడు, కాస్త పెద్ద అయితే మంచివాడవుతాడు, లేకపోతే ఈ అల్లరి పనులనే ఇలా చేస్తూ చేస్తూ పెద్దవాడైతే ఇంకా ఎక్కువ చేస్తాడు అని అనుకున్నదేమో యశోదమ్మ. మెల్లగా ఇలా చూసింది. చూసేసరికి సరే వీడిని ఎలా భయపెట్టాలి, పక్కకు వెళ్ళింది, బెత్తం వెతికింది. బెత్తంతో వెళ్ళాలి, బెత్తంతో చేతిలో బెత్తం చూసి వీడు భయపడిపోతాడు అని చెప్పి పక్కనే వెతుకుతూ వెతుకుతూ ఒక బెత్తం కనిపించింది. బెత్తం చేతిలో పట్టుకుంది యశోదమ్మ. వెళ్ళింది. వెళ్ళేసరికి చిన్ని కృష్ణుడిని పట్టుకోవడానికి వెళ్ళింది. ఎప్పుడైతే యశోదమ్మ చేతిలో బెత్తం పట్టుకొని వస్తుందో చిన్ని కృష్ణుడు చూశాడు. అటు ఇటు చూస్తున్నాడు. తప్పు చేసిన వాడు వాడు స్థిరంగా ఉండలేడు కదా. చిన్ని కృష్ణుడు తప్పు చేశాడు కదా, పిల్లలందరూ తినిపిస్తున్నాడు, అలాగే ఇటు ఇటు చూస్తున్నాడు, ఎక్కడ వస్తుందా ఇంకా మా అమ్మ వచ్చేస్తుంది, నాకు పెళ్లి చేస్తుంది అని చెప్పి అటు ఇటు చూస్తున్నాడు. ఎప్పుడైతే యశోదమ్మ చేతిలో బెత్తం పట్టుకొని వస్తుందో ఇక అర్థమైపోయింది, ఇక రా ఈరోజు నాకు పెళ్ళైనట్లే అని చెప్పి చిన్ని కృష్ణుడు ఆ రోడ్డు మీద నుంచి దూకేసి పరిగెత్తడం మొదలుపెట్టాడు. తామత్త యష్టిం ప్రసమీక్ష్య సత్వర తతో వరుహ్యాప ససార భీతవత్. చిన్ని కృష్ణుడు భయపడిపోయాడు. యశోదమ్మ చేతిలో బెత్తం చూసేశాడు. వెంటనే రోడ్డు మీద నుంచి దూకేసి పరిగెత్తడం మొదలుపెట్టాడు. కానీ యశోదమ్మ ఏం చేస్తుంది, ఈరోజు నేను వదిలేదు లేదు, నువ్వు ఎంతైనా పరిగెత్తు, మొత్తం గోకులంలో ఉన్న వీధులన్నీ తిప్పేస్తున్నాడు, అయినా కూడా యశో యశోదమ్మ వదలడం లేదు. చిన్నపిల్లవాడు చిన్ని కృష్ణుడు పరిగెత్తగలడు చాకచక్యంగా. పాపం యశోదమ్మ కాస్త లావుగా ఉంది, ఈ పిల్లలతోటి పరిగెత్తగలదా ఏంటి? కానీ యశోదమ్మ మనసులో అనుకుంది, ఈరోజు వదిలే ప్రశ్న లేదు, నువ్వు ఎంత తిప్పైనా తిప్ప అని చెప్పి యశోదమ్మ వెంట పడుతుంది బెత్తం పట్టుకొని. పాపం కాస్త దూరం పరిగెత్తిన తర్వాత యశోదమ్మ అలసిపోతుంది. అయినా కూడా ఎప్పుడైతే అలసిపోతుందో చిన్ని కృష్ణుడు చూస్తున్నాడు, అమ్మయ్య మా అమ్మ అలసిపోయింది ఇంకా రాదులే అని చెప్పి చిన్ని కృష్ణుడు ఆగిపోతున్నాడు. ఎప్పుడైతే యశోదమ్మ చూసింది, సరే వీడు కూడా కాస్త అలసట వచ్చింది, ఆగిపోయాడు, సరే ఇప్పుడు వెళ్ళి నేను పట్టుకుంటాను అని చెప్పి మళ్ళీ చిన్ని కృష్ణుడు ఆగిపోవడం చూసి యశోదమ్మ పరిగెత్తుతుంది. యశోదమ్మ పరిగెత్తడం చూసి చిన్ని కృష్ణుడు అమ్మో ఈవిడికి అలసట రాలేదు ఇంకా అని చెప్పి మళ్ళీ చిన్ని కృష్ణుడు పరిగెత్తున్నాడు. చాలా అద్భుతమైన లీలలు. యశోదమ్మ వెంట పడుతుంది, కానీ బుడతడు చిక్కుతాడా ఏంటి? పెద్ద పెద్ద యోగులు, పెద్ద పెద్ద ఋషిమునులు త సమాధి వేల వేల సంవత్సరాలు సమాధి మగ్నమయ్యి స్వామి నీడను కూడా పట్టుకోవడానికి సామర్థ్యం లేదు. అటువంటిది యశోదమ్మ వాత్సల్య ప్రేమతోటి ఏదో విధంగానే వీడిని పట్టుకుంటా, నేను నేను వదిలే ప్రశ్నే లేదు వీడిని, ఈరోజు వీడికి ఏదో విధంగా దండన ఇస్తాను.
నిజానికి భయపెట్టాలని ఉద్దేశమే యశోదమ్మకి, అంతేగాని ఏదో కొట్టేసేయాలనే ఉద్దేశం కాదు. చిన్న పిల్లవాడు చిన్ని కృష్ణుడు, సరే ఇప్పుడే ఇన్ని అల్లపల్ల అల్లరి పనులు చేస్తున్నాడు అంటే ఇంక పెద్ద అయితే ఇంకెన్ని చేస్తాడు, సరే ఏదో విధంగా భయపెడతాను ఒకసారి వీడిని అని అనుకున్నది. వెంబడించింది వెంబడించింది కానీ చిక్కడం లేదు. పెద్ద పెద్ద ఋషిములకే చిక్కడం లేదు. తామత్త యష్టిం ప్రసమీక్ష సత్వర తతో వరుహ్యాప ససార భీతవత్ గోప్యన్మదావన్న యమాప యోగినాం క్షమం ప్రవేష్టుం తపసేరితం మనః. అన్వంచమాన జనని బృహచ్చలత్ శ్రోణి బరక్రాంత గతి సుమధ్యమ. యశోదమ్మ పరిగెత్తుంది పరిగెత్తుంది, అలసిపోయింది పాపం, వేగం తగ్గింది యశోదమ్మ వేగం. ఇంతగా చిన్ని కృష్ణుడు గోకులంలో ఉన్న వీధులన్నీ తిప్పాడు. యశోదమ్మ కొప్పు కూడా విడిపోయింది. కొప్పులో మాలతి పుష్పాలను ధరించింది. ఆ మాలతి పుష్పాలన్నీ కూడా ఒకటొకటి అంటూ మొత్తం కింద పడిపోతున్నాయి. బాగా మాలతి పుష్పాలు నిన్ననే అన్నీ సేకరించి బాగా మాలగా తయారు చేసింది. ఒక పెద్ద మాల తయారు చేసేసి మాలతి పుష్పమాల కొప్పులో ధరించింది. తెల్లవారుజామునే తలస్నానం చేసింది. ఇక చిన్ని కృష్ణుడికి వెన్న తీయాలనే ఉద్దేశంతో పెరుగుకుండ పెట్టుకు పెట్టుకుంది ఎదురుగా. ఈ మాలతి పుష్పాలని తలస్నానం చేసి ధరించినవి అన్నీ కూడా కొప్పు విడిపోయింది. ఇంతగా పరిగెత్తించాడు చిన్ని కృష్ణుడు, కొప్పు విడిపోయింది. ఇంకా తలస్నానం చేసి కొప్పు వేసుకుంది, ఇంకా జడ వేసుకోలేదు. ఇలా కొప్పు ముడి వేసుకొని ముందు చిన్ని కృష్ణుడికి వెన్న తినిపిస్తాను, తర్వాత తీరిగ్గా కూర్చొని జడ వేసుకుంటాను అని చెప్పి ఇలా కొప్పు వేసుకొని మాలతి పుష్పాలని ఇలా చుట్టేసుకొని గానం చేస్తూ పెరుగు చిలుకుతుంది. తర్వాత ఇవన్నీ జరిగాయి కదా. ఇక పరిగెత్తడం మొదలుపెట్టేసరికి మొత్తం కొప్పు విడిపోయింది, మాలతి పుష్పాలన్నీ కూడా కింద పడిపోయాయి. మాలతి పుష్పాలు ముందు ఇంతకుముందే కొన్ని పడి ఉన్నాయి, ఇప్పుడు మొత్తం పూర్తిగా కొప్పు విడిచి విడిపోయింది. అయినా కూడా వదలడం లేదు యశోదమ్మ. లేదు ఈరోజు వదిలే ప్రశ్నే లేదు నేను అని చెప్పి వెంటపడింది. పాపం చిన్ని కృష్ణుడి హృదయంలో దయ వచ్చేసింది. అయ్యో ఆ అమ్మని పొద్దున్న నుంచి తిప్పుతానే ఉన్నాను, అటు ఇటు తిప్పుతున్నాను, నేను చిన్నపిల్లవాడిని, నేను పరిగెత్తగలను, పాపం మా అమ్మ కాస్త చూడటానికి లావు ఉంది, నాతోటి పరిగెత్తగలదా ఏంటి? చిన్ని కృష్ణుని హృదయంలో దయ వచ్చేసింది. పెద్ద పెద్ద ఋషిమునులు ఎవరైతే వేల వేల సంవత్సరాలు తపస్సు చేసి కూడా ఎవరి నీడను కూడా పట్టుకోలేకపోతున్నారు. ఆ చిన్ని కృష్ణుడు అఖిల కోటి బ్రహ్మాండాలకు స్వామి, అందరినీ నియంత్రించేవాడు. బ్రహ్మ, శివుడు, ఇంద్రాది దేవతలు అందరినీ నియంత్రించేవాడు. కానీ తన యొక్క కను బొమ్మ కాస్త అలా తిప్పాడంట చాలు, సృష్టి స్థితి లయలు మూడు అయిపోతాయి. సృష్టి అయిపోతుంది, ఇక పాలన అయిపోతుంది, ఇక పాలన పోషణం అయిపోతుంది, లయం కూడా అయిపోతుంది, సంహారం కూడా అయిపోతుంది. అటువంటి అఖిల కోటి బ్రహ్మాండాలకి స్వామి కృష్ణుడు ఆయన అద్భుతమైన లీల చేస్తున్నారు. యశోదమ్మ వాత్సల్య ప్రేమతోటి వెంటపడుతుంది. లేదు, నేను వదిలే ప్రశ్న లేదు, సాధారణమైన బాలుడే అనుకుంటుంది. మరి భగవంతుని యొక్క మాయ ఆ విధంగా ఆవిడ వాత్సల్య ప్రేమను ఆస్వాదించడానికి, ఈయన కూడా వాత్సల్య ప్రేమను తీసుకోవడానికి, చూడండి ఆవిడ ఇవ్వడానికి ఈయన తీసుకోవడానికి, ఇద్దరు కూడా యోగమాయ యోగమాయ ఆధ్వర్యంలో లీలలు జరుగుతూ ఉంటాయి. ఆయన కూడా మర్చిపోతాడు నేను భగవంతుడినని. చూడండి, యోగమాయ, మనం ఉన్నది మహామాయ. ఏ మాయ ద్వారా మనము భగవంతుని మర్చిపోతాము? భగవంతుడి భగవంతుడి యొక్క అంశలం మనము. మమైవాంస జీవలోక జీవభూత సనాతన. ఈ మాయ వల్లనే మనము ఈ శరీరమే సర్వస్వం అనుకుంటాను. ఈ శరీరాన్ని ఇచ్చిన తల్లిదండ్రులని, పిల్లల్ని, ఈ శరీరం నుండి వచ్చే పిల్లల్ని, ఈ శరీరానికి సంబంధించిన భార్య భర్తని, బంధువులు, ఇల్లు, వాకిలి, డబ్బు, స్థలము, ఇవన్నీ కూడా తనగా భావిస్తాము ఈ మాయ వల్లనే. భగవంతుని మర్చిపోయి ఏ వస్తువులు అయితే మనకి కాదు, ఎప్పటికీ మనము వచ్చేటప్పుడు ఒక్కరమే వచ్చాము, వెళ్ళేటప్పుడు కూడా ఒక్కరమే వెళ్తాము. కానీ ఈ భౌతికమైన మాయ వలన ఇవన్నీ సర్వస్వము, ఇవి శాశ్వతం అని అనుకుంటాము. నిజానికి సాధు సాంగత్యం ద్వారా, భగవద్భక్తుల సాంగత్యం ద్వారా మెల్లమెల్లగా సత్సంగం వలన ఈ భౌతిక జగత్తు, భౌతిక వస్తువులు కానీ భౌతిక వ్యక్తులు కానీ ఇవన్నీ కూడా మనతోటి రావు, మనవి కావు. కేవలం భగవంతుడే, భగవంతుని యొక్క అంశం, భగవంతుని సేవ ద్వారా మనం ఆనందం పొందగలము. చూడండి, భౌతిక జగత్తులో కొన్ని కోట్ల రూపాయలు ఉన్న స్థలాలు, ఇల్లు, వాకిలి, అన్ని వస్తువులు, ఉపభోగం అంటే భోగింపబడే వస్తువులు అన్నీ ఉన్నా కూడా ఎప్పటికీ ఆనందం చెందలేము. కానీ భగవంతుని సేవ ద్వారా మనం ఆనందం పొందగలం. ఇంకా వేరే మార్గం లేదు. నిజానికి మనం ప్రతివారు ఆనందం కోరుతారు, దుఃఖం ఎవరైనా కోరుతారా ఏంటి? కానీ ఆనందం పొందే మార్గం భగవంతుని సేవ. కానీ ఆ మార్గం వదిలేసి మనము కాస్త డబ్బు సంపాదిస్తే ఆనందపడతాము, ఇంకాస్త ఇల్లు, వాకిలి, స్థలము, ఇంకాస్త ఇలా భౌతికమైన వస్తువులను సేకరించడంలో మనం జీవితాంతం కష్టపడతాము. కానీ ఆనందం ఎప్పటికీ పొందలేము. ఇక్కడ చూడండి, అఖిలకోటి బ్రహ్మాండాలకు స్వామి ఎప్పుడైతే అనుకున్నారు, అయ్యో మా అమ్మ అలసిపోయింది, అరే రే ఉదయం నుంచి మొత్తం అన్నీ తిప్పుతున్నాను, కొప్పు కూడా విడిపోయింది, కొప్పులో ఉన్న పూ పూలు కూడా కింద పడిపోయాయి, సరే ఏదో విధంగా దొరికిపోతానులే అని అనుకున్నారేమో చిన్ని కృష్ణుడు. చివరికి కృష్ణుడు దొరికిపోయాడు. సరే, దొరికిపోయిన తర్వాత ఏం చేసింది యశోదమ్మ అనే విషయాలు మళ్ళీ రేపు చెప్పుకుంటాం. ఇప్పటి వరకు కూడా పది శ్లోకాల గురించి మనం చెప్పుకున్నాం. అందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.